నాన్నను మిస్ అయిన వారందరికీ నాన్నంటే చెప్పలేనంత భావోద్వేగం ఉంటుంది. నాన్న లేని లోటు తీర్చలేనిది. అలాంటి నాన్న విలువను తెలియజేస్తూ డైరెక్టర్ నిర్దేశ్ దర్శకత్వంలో రాబోతున్నటువంటి మూవీ నాన్నా మ‌ళ్లీ రావా. ఉమారావు నిర్మాణంలో సత్యప్రకాష్ ప్రధాన పాత్రలో ప్రభావతి, రిత్విక్, హారిక, శిరీష తదితరులు నటించినటువంటి ఈ మూవీ ఈ ఏప్రిల్ 12న థియేటర్లలో విడుదల కాబోతోంది. ఈ సందర్భంగా నాన్నా మ‌ళ్లీ రావా సినిమా ట్రైలర్ మీకోసం.
నా బుడ్డోడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు రా, ఆడికి పెద్ద జాబ్ వస్తుంది.
ఎవర్రా కంప్లైంట్ ఇచ్చింది నా పైన?
ఏ సాంబయ్య, కోట్లు దోచేసి ఎంగిలి మెతుకులు మా మీద విసిరేసినంత మాత్రానాది సహాయం అయిపోదురా నీ అబ్బా.
మనం ఎంత కష్టపడితే వాడు ఇదేనా చేసేది?
నువ్వు నాకు I love you చెప్పాలి.
హే చందమామ కన్నా అందగాడివన్నా, ఇదంతా నీకు నచ్చకున్న వెంట నీకు ఉంటా. ఆ ప్రేమ పెంచుకున్నా ప్రాణమిచ్చుకున్నా, ఇదంతా నీకు నచ్చుకున్న జంట నీకు ఉంటా.
ఇంకొకసారి ఇలా జరిగితే అందరినీ సస్పెండ్ చేస్తాను.
ఇప్పుడు ఈ రోడ్డు వదిలేసి ఇంకెక్కడికో వెళ్దాం అంటున్నావు. రేపు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తావు?
నా కొడుకు కోసం పరిగెడుతూనే ఉంటా.
దేవుడా.
మన ఫ్రెండ్షిప్ రిలేషన్ ఇక్కడితో మర్చిపోదాం.
Sir,
కేశవాని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. నీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
ఏమండి?
నా కొడుకుగా నీ ఇంటికి రావా నాన్న?